ఎంతమంది ఉన్నారు అడ్మిటెడ్? 12 మంది. చిల్డ్రన్? అన్ని ఫీవర్ కేసెస్, మోషన్స్, ఫీవర్. అంటే పాకెట్స్ ఏమైనా ఉన్నాయా? సూపర్వైజర్ ఎట్లా? ఇప్పుడు ఏరియా నుంచి వచ్చినాయా స్పెసిఫిక్ ఏమన్నా?
సార్ జ్వరము, బేదులు.
ఏమైంది? ఎప్పటి నుంచి ఉంది?
శుక్రవారం మాదిరి.
శుక్రవారం నుంచి ఉందా? నీళ్ళు బేదలు అవుతున్నాయా?
బేదులు బేదులు అవుతున్నాయి సార్, తగ్గింది
ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు ఈ హాస్పిటల్ ఎప్పటి నుంచి ఉన్నారు?
శుక్రవారం నుంచి.
శుక్రవారం 3 రోజుల నుంచి ఉన్నారు.
దగ్గు ఈరోజు దగ్గు వచ్చింది.
ఈ రోజు నుంచే దగ్గు ఉందా?
ఈరోజు దగ్గు పొద్దున్న ఏం లేదు.
ఇంట్లో ఇంకెవరికైనా ఉందా? ఇంట్లో ఎవరికి లేదు. ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురు.
ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలు ఈ పాప లాస్ట్ పాప.
ఈమె లాస్ట్.
వాళ్ళకి ఏం లేదు. మీ ఇంట్లో చుట్టుపక్కల ఎవరికైనా ఉందా?
ఎవరికి లేదు సార్. మేము ఊరికి పోయింటిమి ఇంకా. మా కోడుమూరు పోయినాం.
ఏ ఊరికి పోయినారు? కోడుమూరులో పోయినారు. ఆడ ఎవరికైనా ఉందా ఇళ్ళల్లో?
అక్కడ
ఎవరు లేదు. మరి ఎట్లా వచ్చింది?
ఇంకా నీళ్ళ ప్రాబ్లం వల్ల.
నీళ్ళ ప్రాబ్లం. ఇంట్లో అయితే ఎవరికి లేదు కదా, పెద్దవాళ్ళకి ఏం లేదు. సరే, తగ్గుతుంది.
తగ్గింది జ్వరం, తగ్గినాయి.
తగ్గింది.
నీళ్ళు పొద్దు నుంచి ఇంకా దగ్గులేసింది, దగ్గు మందు వేసి.
దగ్గు మందు వేసినారు. చూసినారా డాక్టర్లు ఇవాళ?
Welcome to new Prajasakti news ఛానల్కి స్వాగతం. ప్రభుత్వ వైద్యశాల ఆకస్మిక తనిఖీ చేసిన incharge DM&HO doctor L Bhaskar. Kurnool జిల్లా వెల్దుర్తి మండలం ప్రభుత్వ వైద్యశాల నందు ఆదివారం incharge DM&HO doctor L Bhaskar ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా రోగులను పరిశీలించారు. వార్డు వార్డు తనిఖీలు నిర్వహించడం జరిగింది. రోగులకు సంబంధించిన వ్యాధులు ఏ విధంగా వస్తున్నాయని అడిగి తెలుసుకున్నారు. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనందువలన తగు జాగ్రత్తలు తీసుకోవాలని సలహాలు సూచనలు ఇచ్చారు. జిల్లా వ్యాప్తంగా వస్తున్నటువంటి వ్యాధుల పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. తాగునీరు శుభ్రపరచుకొని వేడి వేడి పడిచిన చల్లార్చిన తర్వాత తీసుకుంటే dengue, malaria, typhoid, chicken గున్యా లాంటి రోగాలకు దరిచేరవన్నారు. తనిఖీలలో భాగంగా incharge DM&HO L Bhaskar, doctor Naveen, Govardhanagiri PSC doctor Teja, Ramallakota doctor health supervisor Mohan తదితరులు పాల్గొన్నారు.
నీకు ఒక్కడికే ఉందా? ఎంతమంది ఉంటారు హాస్టల్లో మొత్తం? 125. ఒకసారి విజిట్ చేయండి మళ్ళీ హాస్టల్ ఇంకోసారి విజిట్ చేసుకోండి. ఇక్కడ ఎవరికైనా ఉంటే.
రోజు వస్తేనే పంపించేసాను సార్.
ఇది ప్లేట్లెట్లు మళ్ళీ ఇంకోసారి చేయించమ్మా. అది రక్త పరీక్ష ఇంకోసారి చేపిస్తారమ్మా. ఇంకా తగ్గితే, ఇంతకన్నా తగ్గితే దాని గురించి ఏదన్నా పెట్టుకోవాల్సి వస్తుంది. ఒక్కసారితో మనం ఏమున్నదని డిసైడ్ కావడానికి లేదు. మళ్ళీ చేస్తారు. అవసరమైతే వెంటనే పెద్ద హాస్పిటల్కి పోయి అది ప్లేట్లెట్లు పెట్టడం అదంతా కూడా చేస్తారు. మీది డాక్టర్ ఒక్కసారి ఒకవేళ ఏదన్నా అవసరం అయితే కర్నూలు జీజీహెచ్లో కూడా పీడియాట్రిషియన్తో కూడా కంటిన్యూస్గా మానిటర్లు చేసుకోండి. నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. ఓకే. ఏం పేరు పాప పేరు? ఎప్పటి నుంచి బాగలేదు? ఏ ఊరు మీది? టైఫాయిడ్ జ్వరమా? నువ్వు జ్వరం వచ్చిందని చెప్పాలా? టైఫాయిడ్ జ్వరం వచ్చిందని నువ్వు చెప్పకూడదు, డాక్టర్లు చెప్పాలి అది.
రక్త పరీక్ష
రక్త పరీక్ష చేయించింటే డాక్టర్లు చెప్పినారు టైఫాయిడ్ జ్వరం అని చెప్పాలి. ఓకే. ఎన్ని రోజుల నుంచి ఉంది? మరి ప్రైవేట్కి ఎందుకు పోయినారు? ఆడ తగ్గకుంటే ఎంత పెట్టినారు వాడు బయట?
రక్త పరీక్ష.
రక్త పరీక్ష ఒకటి పెట్టుకున్నారు, అది మన దగ్గరే చేస్తారు కదా. ఈ ఇంట్లో ఇంకెవరికన్నా ఉండదా? ఇంకొక పాపకు వచ్చింది జ్వరం, ఈ రోజు నుంచి వచ్చింది. ఓకే. వాంతులు ఏం కాలేదు కదా? తలనొప్పి ఉందా? ఏది కేసు కేస్ షీట్ తీసుకురమ్మా అంతా. ఇప్పుడే వచ్చిందా? స్టెప్ గాలి తీసుకుని వదిలేసి బాగా
సార్.
ఫ్రీగా పెట్టుకో, ఫ్రీగా పెట్టి,
పిడుసు.
ఫ్రీగా పెట్టి. రైట్. ఓకే. టెస్టింగ్ పంపించండి ఇది.
ఇప్పుడే వచ్చింది సార్, ఇంకా టెస్టింగ్ రాయలేదు.
ఓకే.
జస్ట్.
మీ పాపేనా? చూస్తారులే, పరీక్షలే పంపిస్తారు, చూస్తారు. సో ఈ ఊర్లో మీరు ఆ పాపకి ఈ పాపకి బోయినపల్లి నాది. ఎంత వయసు బాబుకి?
5 years పడింది.
ఎప్పటి నుంచి బాగాలేదు?
2 వీక్స్ అవుతుంది సార్ దగ్గు జలుబు ఉంది.
2 వీక్స్ అవుతుందా?
సార్ సుధాకర్ సార్ చూపించుకున్నాడు సార్ వాళ్ళ బయట వాడినారు మందులు.
మేము
తర్వాత తగ్గకుంటే ఈరోజు వచ్చారు సార్. వామిటింగ్స్ మోషన్స్ కానీ వచ్చారు సార్.
బాబు వాళ్ళ వయసు?
కర్నూలులో ఉంటుంది సార్. రీసెంట్గా ఇక్కడ షిఫ్ట్ అయినాము.
కర్నూలులో
లేదు,
ఎంత వయసు బాబుకి?
5 ఇయర్స్
5 పడింది సార్.
బాగానే ఉన్నాడు కదా బాబు.
బాగానే ఉంది సార్. దగ్గు ఎక్కువ ఉంది సార్.
గాలి తీసుకున్నా.
అని చిన్న
ఎక్స్రే ఏమన్నా తీసినారా అక్కడ?
లేదు.
ఎక్స్రే ఏం తీయలే.
లేదు సార్.
పాత ఏమైనా ఉన్నాయమ్మా?
సార్ చూపించాం, ఆడ చూపించినట్టు.
ఏం ఎక్స్రే తీయలేదా?
లేదు, బాగా ఎక్కువ ఉంది సార్. దగ్గు జలుబు అసలు 2 వీక్స్ నుంచి తగ్గలేదు.
యాంటీబయాటిక్స్ ఏం పెడుతున్నారు డాక్టర్? ఎవరు చూస్తున్నారమ్మా ఇది?
సార్ సార్ మేడం సార్
పీడియాట్రిషియన్ చూస్తున్నారా?
బాగా చెప్పండి.
యాంటీబయాటిక్స్ ఏం పోతున్నాయి?
సార్, ఈ మార్నింగ్ ఇప్పుడే ఈరోజు మార్నింగ్ వచ్చింది సార్.
ఈరోజు మార్నింగ్
ఇప్పుడే అమోక్సిసిలిన్ టాబ్లెట్స్ ఉన్నాయి.
అమోక్సిసిలిన్, సెఫ్ట్రియాక్సోన్.
ఇంకా స్టార్ట్ అవ్వలేదు సార్. ఇప్పుడే మీకు రాస్తాను. ఇప్పుడు అయిపోయినాక
Okay, x-ray, chest x-ray suggest చేయి ఫస్ట్.
Okay.
Chest x-ray suggest చెయ్యి. యాంటీబయాటిక్ అమికసిన్ అవసరం లేదు, చూసుకొని పెట్టు.
ఓకే.
ఓకే, మళ్ళీ స్టార్ట్ చేసుకోండి. ఎక్కడ లోకల్గా
సార్
ఇక్కడ విలేజ్లో ఏమైనా ఉన్నాయా ఫీవర్స్?
ఇంకా లేవు సార్.
ఇప్పుడు ఇవి ఫీవర్స్ అన్నీ కూడా వైడ్ స్ప్రెడ్గా ఉన్నాయి.
సర్వే చేస్తాం సార్.
మొత్తం అంతా ఒకసారి ఫీవర్ సర్వే చేసుకోండి.
సో ఒక చోట లేవు, స్ప్రెడ్గా ఉన్నాయి. మొత్తం అంతా కూడా ఫీవర్ సర్వే చేయించండి.
సరే సార్, సరే
ఎట్లా ఇప్పుడు మనం రెయిన్స్ ఉన్నాయి, రెయిన్స్ తర్వాత ఫీవర్ సర్వే ఒకసారి చేయించండి.
సరే సార్, సరే
Water testing main, water testing పిహెచ్ఓస్తో water testing కంటిన్యూస్గా చేయించండి.
చేస్తాను. సరే సార్.
మలేరియా కేసెస్ అయితే ఇంతవరకు రాలేదు, మన దగ్గర లేదు.
లేవు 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 సార్, లేవు సార్, లేవు సార్.
ఒకసారి చూడండి బ్రీడింగ్ ప్లేసెస్ ఏమైనా ఉన్నాయేమో, యాంటీ లార్వల్ మెజర్స్ మలేరియా ఆఫీసర్కి చెప్తాను నేను, అది కూడా ఒకటి చూడండి.
సరే సార్, సరే సార్. మళ్ళీ చెప్తాను. సరే సార్, చేస్తాను సార్.
నెక్స్ట్ ఇవి పిహెచ్ఓస్తో ఏఎన్ఎంస్తో ఏమేమైతే చేయొచ్చు. నీళ్లు ఫస్ట్ థింగ్ నీళ్లు కాంచుకుని తాగాలి.